హాయ్ అందరికీ, welcome back to my channel. మనోహరం పార్ట్ 13కి అయితే స్వాగతం అండి. 1 to 12 parts ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక సంధ్య ఏడుస్తూ, నేను వెళ్ళిపోవాలి అంతే కదా, నేను వెళ్ళిపోతే నువ్వు హ్యాపీనే కదా మను అని చెప్పేసి తను బ్రీఫ్ కేస్ అయితే సర్దుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర రూమ్లోకి అప్పుడే వస్తే బట్టలు సర్దుకుంటున్న సంధ్య మొహం చూస్తుంది. ఏమైంది సంధ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఎందుకు బట్టలు సర్దుకుంటున్నావు అనేసి అడిగితే వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిన్న వెళ్ళనన్నావుగా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇక నాకు వెళ్ళాలని లేదు, వెళ్ళమని అంటున్నాడు మను అనేసి అంటే, వాడేదో వర్క్ టెన్షన్లో ఉన్నాడేమో, నువ్వు వెళ్ళిపోతే వాడు తట్టుకోలేడే అని చెప్పేసి అంటూ, వాడి మనసు నాకు తెలుసు, ఈ 10 డేస్లో ఈ 15 డేస్లో ఎన్నిసార్లు అడిగాడో తెలుసా అని చెప్పేసి, సంధ్య ఉందా అమ్మా, తను తిందా, తన్ని బాగా చూసుకో అని చెప్పేసి నాకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాడు. నువ్వంటే వాడికి ప్రాణం, వెళ్ళి సర్దేసే బీరువాలో బట్టలు, ఇలాంటి పిచ్చి పనులు ఏం చేయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, మరి నాతో కోపంగా ఉంటున్నాడు ఎందుకా అని చెప్పేసి ఇక అలానే అయితే కాలం గడుపుతూ ఇంకో 15-5 డేస్ అలా అయితే అయిపోతాయి. మొత్తం మను వెళ్ళి ఇప్పటికి 20 డేస్ అయితే అయిపోతాయి. ఇక మను కాల్ చేయడం లేదు. ఇక తనైతే సంధ్యకి చాలా దిగులుగా అనిపిస్తూ ఉంటుంది, మనం చూడాలనిపిస్తూ ఉంటుంది. దాంతో బెంగళూరు వెళ్తాను, ఇక వెళ్ళి డైరెక్ట్గా నా మనసులోని మాట చెప్తాను, సారీ చెప్తాను అనేసి అంటూ తనలో తాను అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నాకు మనుని చూడాలని ఉంది, ఒకసారి వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పేసి చాలా గోముగా అయితే అడుగుతూ ఉంటే, ఇంతలా అడగాల, నీకేమన్నా తెలీదా, నువ్వేమన్నా చిన్నపిల్లవా, నువ్వు కూడా చదువుకున్న దానివే కదా, మీ రోజుల్లో ఈ రోజుల్లో ఈజీగా వెళ్ళి రావచ్చు కదా, వెళ్ళిరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా సంధ్య మనుని తలుచుకుంటూ thank you అత్తయ్య అని చెప్పేసి ఇక తనకి ఇష్టమైన శారీస్ ఉన్నాయి కదా, ఇక ఆ శారీ కట్టుకొని, ఆ రోజు జ్యువెలరీలో ఎమ్మని రింగ్ బాగుందని చెప్తాడు కదా, ఇక ఆ రింగే తీసుకొని ఇక ఇంటి నుంచి అయితే బయలుదేరుతుంది. చాలా హ్యాపీగా ట్రైన్ ఎక్కి కూర్చొని మనుని చూడంగానే, రైల్వే స్టేషన్లో దిగంగానే, ఆఫీస్కి వెళ్ళగానే నన్ను చూడగానే సంధ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఇక నేను తన్ని గట్టిగా హగ్ చేసుకొని I love you చెప్పేస్తాను, సారీ చెప్తాను, ఇక మను నన్ను ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు అని చెప్పేసి ట్రైన్లో కూర్చొని కళ్ళలాగా కంటూ ఉంటుంది. ఇక వెంటనే ట్రైన్ అయితే ఆగిపోయి ఇక అంటే బెంగళూరు అయితే వచ్చేస్తుంది. ఇక తనైతే దిగి ఇక ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళి రిసెప్షన్లో అయితే అడుగుతూ ఉంటుంది. మను ఫ్రమ్ అని చెప్పేసి చెప్తుంటే ఓకే మేము ఇన్ఫార్మ్ చేస్తాం, కూర్చోండి 5 minutes అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు మనుని చూస్తుంది సంధ్య. హడావిడి హడావిడిగా అయితే మీటింగ్కి అయితే వెళ్తూ ఉంటాడు. వాళ్ళ టీం మెంబర్స్ అంతా అయితే ఉంటారు పక్కన. సంధ్యను చూసి కూడా ఒక్కోసారి కూడా ఇక చూసి కోపంగా వెళ్ళిపోతాడు తప్పితే పలకరించడు అనమాట. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు ఏంటి అని చెప్పేసి ఇక నేను ఇక్కడే ఉన్నాను మను అనేసి మెసేజ్ అయితే చేస్తే ఇక ఒకసారిగా రిప్లై ఇస్తాడు, వెయిట్ చేయి అని చెప్పేసి అంటాడు. ఇక మార్నింగ్ 9 దగ్గర నుంచి నైట్ 10 దాకా అక్కడే కూర్చొని ఉంటుంది. ఒక్కసారి కూడా మను వచ్చి పలకరించడు. ఇక దాంతో తనే నైట్ 10 అవుతుంది కదా అని చెప్పేసి లోపల బిజీగా ఉన్నాడేమోనని లోపలికి వెళ్ళి చూస్తే ఇక వాళ్ళంతా కూర్చొని మాటలు చెప్పుకుంటూ కూర్చుంటూ ఉంటారు. ఇక తనే కావాలని పోయి హాయ్ అనేసి వెళ్ళి అంటుంది మనుని. ఇక వాళ్ళంతా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు అనేసి అడుగుతూ ఉంటే ఇక మను ఒకసారిగా నా ఫ్రెండ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఫైన్ అనేసి అంటుంది. మాట్లాడాలి అని చెప్పేసి అడిగితే సరే ఇప్పుడే వస్తాను గాయస్ అని చెప్పి వాళ్ళతో చెప్పేసి బయటకు అయితే వస్తాడు. ఇక అక్కడికి వచ్చి మనుని సంధ్య దగ్గరకు వచ్చి ఎక్కడ వెయిట్ చేయమని చెప్పానుగా, ఎందుకు వచ్చావు లోపలికి అని చెప్పేసి అంటే, లేదు చాలా లేట్ అయింది అందుకని అని చెప్పి నిన్ను ఒకసారి కలిసి వెళ్ళిపోదాం అని చెప్పేసి వచ్చానని అంటే పద పద అని చెప్పేసి త్వరగా బయటకు అయితే తీసుకొస్తాడు. ఏమైంది మను, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటే, నువ్వు నీ అవతారం చూడు అసలు ఎలా ఉన్నావో, ఈ డ్రెస్ ఏంటి, డ్రెస్ సెన్స్ లేదా, ఈ చీర ఏంటి అనేసి అంటూ ఉంటే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చెప్పేసి తిడుతున్నట్లుగా తిడుతూ ఉంటే, నేను ఫ్రెండ్ అని చెప్తావు కదా మను, నువ్వేం నేను హస్బెండ్ వైఫ్ అని చెప్పవు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్య. ఇక ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడిగితే ఎప్పుడు వెళ్తావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక తన దగ్గర నుంచి సమాధానం ఏది రాకపోయేసరికి తనకు కోపం వచ్చి ఇక ఎప్పుడు వెళ్తావు అనేసి అంటూ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక ఓకే వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. తిన్నావా అనేసి అంటాడు. ఏం మాట్లాడకుండా బ్యాగ్లో నుంచి రింగ్ నీ కోసం తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే నాకొద్దు అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఏం చేయలేక సరే ఓకే అని చెప్పేసి వెళ్తాను అని చెప్పి ఇక బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నైట్ 11 అయితే అవుతూ ఉంటుంది. అయినా భయం అయితే వేయదన్నమాట. ఇక గుండెకి తెలియని గాయం అనేసి అనుకుంటూ ఫోన్లో తన ఫేస్ ఒకసారి చూసుకుంటూ ఉంటుంది. దాదాపు 15 డేస్ పైనే అన్నం తిని అస్సలు అన్నం తినింది లేదు, నీతో ఉన్నప్పుడే తిన్నది, ఏదో 2 ముద్దలు అలా తిన్నాను, అస్సలు నాకు నిద్ర రావడం లేదు, ఏడుపే వస్తుంది. ఈ శారీ కూడా నువ్వు తెచ్చిందే కదా మను, ఎందుకు ఇలా మారిపోయావు అని చెప్పేసి అనుకుంటూ స్టేషన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక మను రూమ్కి అయితే వెళ్తాడు. ఇక సంధ్య ఫోటోనైతే చూస్తూ అయితే ఉంటాడు. ఇక ఎవరో బయట వాళ్ళు వచ్చినట్లు ఇక నన్ను వచ్చి అక్కడే కూర్చుంటావా, వెళ్ళు అంటే వెళ్ళిపోతావా అని చెప్పేసి, నీకోసమేరా వచ్చాను అని చెప్పొచ్చు కదా అని చెప్పి ఇక తన ఎక్స్పెక్టేషన్స్ తనకుంటాయి, ఎందుకు అలా వచ్చి కూర్చోవడం. ఇక తను రాగానే వెళ్ళిపోయి హగ్ చేసుకొని love you అని చెప్పేసి ఇక నీకోసమే వచ్చాను అని చెప్పొచ్చు కదా అనేసి తను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకే నన్ను ఎంత మొండివాడిని చేసావు అని చెప్పి అక్కడ ఉన్న బట్టలన్నీ ఇసిరేస్తూ ఉంటాడు తన షెల్ఫ్లో. ఇక దాంట్లో ఒక లెటర్ కనపడుతుంది. అప్పుడెప్పుడో సంధ్య రాస్తుంది కదా, ఆ లెటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఈ లెటర్ అని చెప్పేసి ఇక చదువుతూ ఉంటాడు అనమాట. మను నీతో పరిచయం ఎప్పటిదో అయినా పెళ్లి తర్వాతే నీ గురించి నాకు తెలిసింది, నా మీద ఉన్న నీ ప్రేమ నన్ను మార్చేసింది, నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేను, అలా ఉంటే నా ప్రాణం పోతుంది, నన్ను వదిలి వెళ్ళొద్దు ప్లీజ్, నేను వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు, నన్ను వదిలి వెళ్ళిపోయావంటే అసలు నేను ఫుడ్ తిన్ను, ఏమి తినను, చనిపోతాను రా, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళు, I love you మను అనేసి దాంట్లో రాసి ఉంటుందన్నమాట, ప్లీజ్ వెళ్ళొద్దు అని చెప్పేసి. ఇక లెటర్ చూసి ఇక ఒక్కసారిగా కళ్ళమ్మటి వాటర్ వచ్చేసి మను చాలా అంటే చాలా ఫీల్ అయిపోతూ ఇక ఎప్పుడు రాసింది ఇది, నిన్ను చూడలేదే, నాకు కనిపించలేదే అని చెప్పేసి ఇక కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూ వెళ్ళింది. తను స్టేషన్లోనే ఉండిద్ది అనుకుంటూ కాల్ చేసి ఒకసారిగా ఎందుకు వచ్చావా, ఎందుకు వెళ్తున్నావా అనేసి అడుగుతూ ఉంటే, చెప్పవా ఇప్పటికైనా నోరు తెరవ్వా అని చెప్పేసి అడుస్తూ ఉంటే ఇక చాలాసేపటి తర్వాత ఇక తన్ని తను కొంచెం కంట్రోల్ చేసుకొని నీకోసమే వచ్చాను, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోతాను, నేను ఇప్పుడు చనిపోవాలనిపిస్తుంది అని గట్టిగా ఏడుస్తూ అయితే ఉంటున్నాను. ఇక దాంతో అయితే సంధ్య అలా అనేసరికి ఏ కొడతా అలా మాట్లాడామంటే అని చెప్పేసి అంటే, నా ప్రేమ నీతో డైరెక్ట్గా చెప్పలేక లెటర్ రాసి బ్యాగ్లో పెట్టాను, చూసి కూడా నువ్వెందుకు ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు, ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, నీకోసమే ఇలా అయిపోయాను. నేను ఫుడ్ తిని ఎన్ని రోజులైందో తెలుసా, అస్సలు ఆకలి అవ్వట్లేదు, నిద్ర అస్సలు పోలేదు తెలుసా, అందుకని ఇలా అయిపోయాను. నువ్వే గుర్తొస్తున్నావు, నువ్వు ఫోన్ చేస్తావు అని చెప్పి రోజు వెయిట్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ టైం నేను ఫోన్ చేశాను, అప్పుడు నువ్వు అస్సలు లిఫ్ట్ చేయలేదు, ఏమైందా అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక నువ్వు చూసి కూడా చూడనట్లుగా ఫ్రెండ్ అని చెప్పావు, ఇక ఎందుకు వచ్చావు వెళ్ళిపో అన్నావు. వెళ్ళిపోతాను, దూరంగా వెళ్ళిపోతాను. ఇందాక నువ్వు అన్న ఆ క్షణమే నా గుండె ఆగిపోయింది తెలుసా. నాకు ఈ నైట్ అంటే చాలా చాలా అంటే చాలా భయం, ఇలా నైట్ టైం రావాలంటే బయటికి. కానీ అసలు ఇప్పుడు నాకు ఆ భయమే లేదు తెలుసా. గుండె ఎందుకో చాలా బరువుగా బాధగా ఉంది. ఈ క్షణం నేను చనిపోయినా నాకేం పెద్ద బాధగా అనిపించదు అని చెప్పేసి ఇక సంధ్య కాల్ అయితే కట్ చేస్తూ ఉంటే అవతల వైపు మను కళ్ళల్లో వాటర్ అయితే వస్తూ ఏడుస్తూ అయితే ఉంటాడు.